హలో అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా పాపకి భోగి పండ్లు అనేది పోస్తున్నాము. ఇది ఫస్ట్ టైం అండి మా పాపకి పోయడము. చిన్న పాప. ఇదిగో మా అత్తయ్య గారు, మావయ్య గారు మొదటిసారి వాళ్ళతోనే, పెద్దవాళ్ళు కదా, వాళ్ళతోనే పోయిస్తున్నాము మొదటిసారి. మా చిట్టితల్లి అయితే ఏడ్చకుండా బాగా కూర్చుంది. నేనైతే ఏడుస్తుంది అనుకున్నాను, ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు బాగానే ఉంటుంది తనకి. బాగా చిన్న పిల్లలు అందరు చుట్టుపక్కల ఉంటే బాగా ఇంట్రెస్ట్, బాగా చూస్తూ ఉంటుంది. పోస్తున్నారు, మొదటిసారి పోస్తున్నారు. అందరు బ్లెస్ చేయండి మా బేబీని. వీటితో పాటు, భోగి పండ్లతో పాటు కొన్ని, అదే కొంచెం వీటిలో పువ్వుల రెక్కలు, రేగి పండ్లు, కొంచెం కాయిన్స్. మేము కాయిన్స్ అనేవి చాలా, అదే 5 rupees, 2 rupees, 1 rupees, 10 rupees coins అనేది వేసాము. ఈ భోగి పండు ఇవన్నీ ఏంటంటే పాపకు పోసిన తర్వాత చివరిలో పిల్లలందరూ తీసుకుంటారంట. పిల్లలందరికీ అదొక సరదా లాగా. యాక్చువల్లీ ఎందుకు పోస్తారో నాకు కూడా తెలీదు, కానీ ఇది మన ఆచారం సంప్రదాయం కాబట్టి చిన్నపిల్లలకి ప్రతిసారి ప్రతి ఇయర్ చిన్నపిల్లలకి పోస్తుంటారు. 10 to 12 years వరకు పోస్తారంట ఆల్మోస్ట్. సో వీడియో అనేది చివరి వరకు చూడండి. చిన్న చిన్న పిల్లలు కూడా పోస్తున్నారు, పోస్తారు చూడండి. చిన్న పిల్లలు అసలు బాగా ఇంట్రెస్ట్ ఆ పిల్లలకి పోయాలనేసి. మా అర్జున్ అయితే రెండు మూడు సార్లు పోసాడు. అసలు ఎంత బాగా యాక్టివ్ ఉన్నాడు అంటే పోయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించాడు. ఈ చిట్టి తల్లులందరూ నా చిట్టి తల్లి ఫ్రెండ్స్ అండి. ఇంకొక చిన్న పాప ఉంది, వస్తుంది, మా బుజ్జమ్మ, అర్జున్, మా చిట్టి తల్లి ఫ్రెండ్స్ వీళ్ళు. చూసారు కదా, చిన్న బాబు ఎంత బాగా పోస్తాడు. పాప కూడా అసలు ఏడవలేదు, బాగా చూస్తూ ఉంది. బుజ్జమ్మ కూడా వచ్చింది పోయడానికి.
జున్నానా చిట్టుతల్లి.
ఈ ఇద్దరు ఇప్పుడు ఈ సర్కిల్ బుజ్జమ్మ కూడా పోస్తుంది చూడండి వీడియోలో.
అక్క వచ్చాదిరా రిషిక.
బాగా పోస్తుంది బుజ్జమ్మ. కాకపోతే ఈ పిల్లలకి ఇవి రేగి పండ్లు ఏంటిదా అనేది తెలుస్తలేదు. ఊరికి సరదాకి బాగా పోస్తున్నారు. పాపతో ఆడుకుంటూ ఉంటారు ఈవినింగ్ టైంలో వీళ్ళు. అర్జున్ అయితే రెండు మూడు సార్లు పోసాడు. మళ్ళీ పోసే కొద్ది బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు మళ్ళీ మళ్ళీ పోయాలనేసి.
రా, నువ్వు రా, రా. రచన, మీ తమ్ముడేడి?
తీసుకుందిలే.
తీసుకో, తీసుకో, నువ్వే
తీసుకో. తీసుకో, రేణిగాయలు లెక్క, ఇదో లెక్క కూడా ఉంది చూడు, తీసుకో.
వేసురా అయితే మళ్ళీ వేయి. ఈతలకు రా నాన్న నువ్వు.
ఏం పేరు నీ పేరు?
లోకేష్, లోకేష్, లోకేష్.
నేర్చంటాడు.
రెడ్డి అంటారు.
అదే వేసాండి ఇంకా వాడే, అది వాడంతకు వాడే. వేసావా అర్జును?
ఇదో, ఇదో.
వెయ్, మళ్ళా వెయ్, పాపకి.
రిషి, రిషి, ఇదో.
పూలు తీసుకోలే.
వేసేవదా? ఇవన్నీ తీసుకో. లాక్ తీపియాలి.
మళ్ళా వేయి అర్జున్.
మళ్ళా అంటే వేయి, మళ్ళా అంటే వేయి, ఇదో, మళ్ళా అంటే వేయి. ఇదో, ఇదో, మళ్ళా వేయి, పట్టు.
రెండు తీయమ్మా, మా ఇవ్వగ.
ఆ? వేయి, మీ అవ్వకా? రానీలే.
వదిలే.
ఇంకేం కాదులే, బేద్దురా.
మళ్ళీ వేయి నాన్న, మళ్ళీ వేయి. చిల్లర ఇస్తావా?
నెత్తింది పాప నెత్తింది చిల్లర కూడా.
తీసుకో, ఈ చిల్లర తీసుకో, అర్జును.
నువ్వు వేచావా మీ? నువ్వు తీసుకుని అట్నే వేచావా?
నేను ఇట్లే వేస్తాను, నా చేతిలో వేసి.
నువ్వు తెచ్చుకోపో, డబ్బులు అంటే తెచ్చుకోపో, డబ్బులు తెచ్చుకోపో.
రా. ఏ, ఉందిరా డబ్బులు అందరూ.
అర్జున్ చూడండి, మళ్ళీ రెండు మూడు సార్లు పోసాడు అన్నాను కదా, ఇది మళ్ళీ పోసాడు. ఇప్పుడు నేను పోస్తున్నాను. నాకు యాక్చువల్ స్టార్టింగ్ కుదరదు కదా, పోస్తున్నాను.
రెండు చేద్దు మా ఇవ్వకు.
అందుకే నేను లాస్ట్లో పోసాను. ఇంకా మా అమ్మ, అదే అమ్మమ్మ గారు, పెద్దమ్మమ్మ గారును మిగిలిన వాళ్ళు కూడా పోసారు. కొంచెం వీడియో లెంత్ అవుతుంది, కొంచెం వరకే పెట్టాము మేము. పాప అయితే ఏడవలేదు ఇప్పటిదాకా అయితే, బాగుంది, యాక్టివ్గానే ఉంది. సో ఫైనల్లీ ఇప్పుడు కంప్లీట్ అయ్యాక పిల్లలు మళ్ళీ వచ్చింది, మళ్ళీ పోస్తుంది చూడండి. అర్జున్ మళ్ళీ పోసాడు, ఇప్పుడు కూడా మళ్ళీ పోసాడు ఈ అర్జున్.
చెరుకు, చెరుకు.
నువ్వు తీసుకో అర్జున్.
నీ చెట్టు ఏనా?
తెచ్చినాం లేక మీకు పిల్లలు కావాలంటే.
సూపర్ చేసినావు అర్జున్ నువ్వు.
చూడు అర్జున్ వేస్తా, నువ్వు రా అర్జున్, వేద్దురా.
పో, వేయి పో.
వేద్దురా. నువ్వు కూడా మేలే.
ఇడికి తీసుకురా అబ్బా, లేకపోతే.
చివర్లో కొన్ని పక్కన పెట్టాము, ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళకి పోయిద్దాం అనేసి. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. కొంచెం మా పెద్దవాళ్ళు, మా అత్తయ్య గారు, అమ్మగారితోనూ అందరితోనూ పోయిచ్చాం. కాకపోతే వీడియో లెంత్ వల్ల చూపించలేకపోతున్నాను. ఈ లాస్ట్లో వచ్చేసి మా ఇద్దరు పోస్తున్నారు, వీళ్ళు పాపకి కలిపి పోస్తున్నారు మిగిలినవన్నీసి.
అటు పక్కకు పెట్టాను.
వీటికి అయిపోయింది.
అందరూ లెక్క తీసుకుంటాండి, రండి.
అయిపోయాక పిల్లలందరూ ఇలా తీసుకుంటారంటండి. భోగి పళ్ళు, భోగి అదే ఇక్కడ మనం ఏవైతే వేసామో రేగి పండ్లు, కాయిన్స్, చెరుకు గడలు, పువ్వులు దగ్గర అన్నీ వేసాం కదా, చెరుకు గడలు తీసుకుంటారు.
లేయి, నువ్వు లేయి, అట్నే లేయి.
సేపు అసలు
నువ్వు లేయి అట్నే, వాళ్ళు తీసుకుంటారు కానీ. ఆ ప్లేట్ తీసుకొని రా నాన్న పక్కకు. ఆ ప్లేట్ తీసుకొని రా.
కదా ఇట్లా.
ఆ ప్లేట్ తీసుకొని అమ్మిని తీసుకొని రా ఇడికి రా.
మంచి సరదా సరదాగా జరిగిపోయింది.
ఆ ప్లేట్ తీసుకొని అమ్మిని తీసుకొని రా ఇటు. ఓయ్ బుజ్జి.
కూడా నచ్చిందా? మీరు కూడా మీ పిల్లలకి పోసే ఉంటారు కదా.
మా ప్లేట్ తీసుకొని రామ్మా.
ఆ ప్లేట్ అమ్మిని తీసుకొని రా అవ్వకి.
ఇవే కాకుండా ఇంకా కొన్ని రేగి పళ్ళు తెచ్చి మేము రేగి వడలు కూడా చేసాము. ఆ వీడియో కూడా మీకు ఛానల్లో ఉంది. కాకపోతే పిల్లలందరూ తీసేసుకున్నారు. దీంతో మా వేడుక ముగిసిపోయింది. కాకపోతే మా బాబు ఉంది, తను నడవలేదు, రాలేదు కాబట్టి తన దగ్గరికి పాపను తీసుకెళ్ళి తనతో
తీసుకో, చేత్తో తీసుకో.
సో వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.
దీని కింద పోయింది ఒకటి. ఇక్కడ పోయింది, దీని కింద పోయింది లెక్క.